అలంపురం టీబీఆర్ సైనిక్ స్కూల్లో బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T B R group chairman T Bhogeswararao హాజరయ్యారు. అలాగే స్కూల్ కరస్పాండెంట్ పద్మావతి, సీఈఓ రవికిరణ్ పాల్గొని విద్యార్థులకు ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, సమాజ సేవా భావనపై విలువైన సూచనలు అందించారు. కార్యక్రమం ప్రారంభంలో అమర జవాన్ ప్రతిమకు, వాల్ ఆఫ్ వాలర్ కు అంజలులు ఘటించి దేశానికి ప్రాణత్యాగం చేసిన వీర సైనికులను స్మరించారు. అనంతరం భారతదేశ మొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి బాలల దినోత్సవ ఆవిర్భావాన్ని స్మరించుకున్నారు. తరువాత విద్యార్థుల ప్రతిభను ప్రతిబింబించేలా రంగురంగుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. చిన్నారుల గానం, నృత్యాలు, సమాజంలో విలువల ప్రాధాన్యాన్ని తెలియచేసే స్కిట్, అలాగే సైనిక్ స్కూల్ ప్రత్యేకతను ప్రతిబింబించే కరాటే ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా బాలల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వార్షిక క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు పతకాలు మరియు సర్టిఫికెట్లు ప్రధాన అతిథులు పంపిణీ చేసి అభినందించారు. విద్యార్థుల క్రీడా ప్రదర్శన, క్రమశిక్షణ మరియు పట్టుదలపై ప్రశంసలు కురిపించారు. స్కూల్ ప్రిన్సిపాల్, ఫ్యాకల్టీ, తల్లిదండ్రులు కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.